Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు, ఏ సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఆయన స్టోరీస్ని చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా దయచేసి మీరు మరే ఛానల్లోనైనా ఆయన స్టోరీస్ని వింటున్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 148వ భాగం. ఆఫీస్కి వెళ్ళబోతూ నేహ మెడిసిన్స్ వేసుకుందో లేదోనని తన దగ్గరికి వచ్చిన హరీష్కి కళ్ళు మూసుకుని కనిపిస్తుంది నేహ. ఖాళీ గ్లాస్ ఓపెన్ చేసిన మెడిసిన్ ర్యాపర్స్ కనిపించడంతో పోనీలే, నా మీద కోపంతో ఎక్కడ వేసుకోవడం మానేస్తుందో అనుకున్నాను అనుకుంటూ దగ్గరికొచ్చి తన నుదుటి మీద చేయి పెట్టి టెంపరేచర్ నార్మల్గా అనిపించడంతో బయటికి వెళ్ళిపోతుంటే హరీష్ అన్న నేహ పిలుపుకి తల తిప్పి చూశాడు హరీష్. నువ్వు మేల్కొనే ఉన్నావా? మెలకు వచ్చింది. సరేలే, 2 రోజులు ఎక్కడికి వెళ్ళకు, కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకో, ఆనంద్కి నేను కాల్ చేసి చెప్తాను అనగానే సరేనని తలూపి thanks అంది. ఆ మాటకి వాట్ అంటూ ఉలిక్కి పడ్డాడు హరీష్. అదే పాపం నిన్నటి నుండి నాకు చాలా హెల్ప్ చేసావు కదా, దానికి thank you అని నవ్వుతూ చెప్తుంటే, ఈరోజు ఖచ్చితంగా ఏ సునామీనో వస్తుంది, ఫస్ట్ టైం నువ్వు నాకు thanks, అది కూడా నవ్వుతూ అని నవ్వుతుంటే కోపంగా thanks చెప్పినప్పుడే తీసుకోవాలి అంది నేహ. నవ్వుతూ okay madam, you are always welcome, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, సర్వెంట్స్కి నీకే ఫుడ్ ఇవ్వాలనో చెప్పాను, అవే తిను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. వెళ్తున్న తన వైపే చూస్తూ వీణ్ణి మేమే మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నామా అనుకుని నిట్టూర్చి టాబ్లెట్స్ ఎఫెక్ట్కి నిద్ర రావడంతో నీరసంగా కళ్ళు మూసుకుంది నేహ. కొడుకు కూతురు కోడలు ఒకేసారి ఇంటికి రావడంతో జానకి రఘురామయ్య ఆనందానికి హద్దేలేదు. ఎలా ఉన్నావమ్మమ్మ అంటూ ఎదురెళ్ళి యశోదమ్మని పలకరించింది అమృత. ఏదో ఇలా ఉన్నాన్లే, ఎప్పుడెప్పుడు నా మునిమనవడు వస్తాడా, వాణ్ణి కళ్ళ చూసుకుని పోదామా అని చూసుకుంటున్నా. కానీ పుట్టేది నీకు మునిమనవడు కాదు కాదు కదా అమ్మమ్మ. మరి ఏమో నాకెందుకో తాతయ్య మళ్ళీ నా కడుపులో పుడతాడేమో అనిపిస్తుంది అంది అమృత. యశోదమ్మ మెరిసే కళ్ళతో నిజంగానా? అవునమ్మమ్మ అంటూ తన కాళ్ళ దగ్గర అతి కష్టంగా కూర్చోబోతుంటే, ఆగాగు, కడుపుతో ఉన్నావు, కింద కూర్చోకూడదు, జానకి దీనికో కుర్చీ తెచ్చి వెయ్యి. పర్వాలేదులే నానమ్మ, నేను కింద కూర్చుంటాలే. నీ మొహం కడుపుతో ఉంటే కింద కూర్చోకూడదంటే అర్థం కాదా నీకు అని జానకి కుర్చీ వేయడంతో ఇక్కడ కూర్చో అని తన ఎదురుగా కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పు, ఆరోగ్యం ఎలా ఉంది? నిజంగానే నీ కడుపులో మా ఆయన ఉన్నాడంటావా?
ఏమో అమ్మమ్మ, నాకైతే అలానే అనిపిస్తుంది. సంతోషంగా పోనీలే, నా కోసం మా ఆయన మళ్ళీ పుడతాడేమో అనుకుని మురిసిపోతూ ఎప్పుడు తిన్నారో ఏంటో, ముందు వెళ్ళి భోజనాలు కానివ్వండి. జానకి, ముందా సంగతి చూడు. అమలు, ముందు వెళ్ళి స్నానాలు చేయండమ్మా, తర్వాత మాట్లాడుకుందామని రఘురామయ్య కూడా అనడంతో సరే మావయ్య అంటూ నిదానంగా లేచి వెళ్ళగానే, ఏంటి నానమ్మా, అది కడుపుతో ఉందని నీకీ మనవరాలు కనిపించకుండా పోయిందా అని అంజలి అలిగినట్టుగా వెళ్ళి యశోదమ్మ దగ్గర కూర్చుంది. అదేం లేదు తల్లి, ఇలారా అంటూ అంజలిని పక్కనే కూర్చోబెట్టుకుని, కడుపుతో ఉంది కదే, ఆ మాత్రం బాగోగులు అడక్కపోతే ఎలా? అది సరే కాని నువ్వెలా ఉన్నావు? నీ ఆరోగ్యమంతా బానే ఉందా? అంతా బాగుంది నానమ్మా. పోనీలే, చూస్తూ ఉండు, తొందరలో నువ్వు కూడా నీళ్ళోసుకుంటావు. నిజంగానా నానమ్మా? అవునే, నా మాట నమ్ము. అవును నానమ్మా, నీకు అమృత అంటే అస్సలు ఇష్టం లేదు కదా, మరి ఉన్నట్టుండి తన మీద అంత ప్రేమేంటి? అదేమడుగుతావులే, వాళ్ళిద్దరూ ఎటూ విడిపోయారు కదా అని స్వర్ణనిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. ఇక అది కడుపుతో ఉందని తెలిసి, దాని కడుపులో నా మనవడున్నాడని తెలిసి ఇంకేం చేయమంటావు చెప్పు. అదంటే పరాయిది, కానీ దాని కడుపులో ఉన్న బిడ్డ నా ఇంటి వారసుడేగా. పోనీలే నానమ్మా, అమృత చాలా మంచిది. పైగా చిన్నప్పటి నుండి మన ఇంటి పరిస్థితులన్నీ తెలిసింది. తనైతేనే అన్నయ్యని, అమ్మని, నాన్నని, నిన్ను కూడా బాగా చూసుకుంటుంది అని అంజలి అంటే, అదీ నిజమేలే అని నిట్టూర్చింది యశోదమ్మ. అమృత లోపలికి రాగానే, ఏంటే మా నానమ్మ దగ్గర మునిమనోడు పుడతాడని చెప్పేసి ముందే గొప్పలు పోతున్నావు? నీ కడుపులో పాపే ఉంది, నాకు పాపే కావాలి, నీకు ఆల్రెడీ చెప్పాను కదా. నవ్వి తన మెడ చుట్టూ చేతుల్ని హారంగా వేసి, నువ్వు చెప్పావు బావా, కానీ లోపల ఎవరున్నారో మనకు తెలియదు కదా. నిజంగా బాబే పుడితే మీ నానమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది, అందుకని అలా చెప్పాను. ఏం కాదు, మనకి పాపే పుడుతుంది అంటూ దగ్గరికి తీసుకోబోతుంటే పెరిగిన కడుపు వల్ల అది కుదరక దిగాలుగా అమృత వైపు చూశాడు అర్జున్. నవ్వుతూ, నీ పాప మనిద్దరి మధ్య అడ్డంగా ఉంది అనగానే మొహం వేలాడేసుకుని, ఇంకెన్ని రోజులు, 4 నెలలేగా అన్నాడు అర్జున్. అవును, 4 నెలలు తప్పదు అంటూ కిలకిలా నవ్వుతుంటే తనని దగ్గరికి తీసుకుని, ఏంటే ఎగతాళిగా ఉందా? చిచి కాదు బావా, ఎప్పుడూ రఫ్గా కోపంగా ఉండే నువ్వు ఇలా దిగాలు పడిపోతుంటే నవ్వొస్తుంది. ఎంతైనా మన బేబీ గ్రేట్ కదా అంటుంటే తను నవ్వేశాడు అర్జున్. ఈవినింగ్ రోజు కంటే కాస్త త్వరగానే ఇంటికొచ్చేసిన హరీష్ డైరెక్ట్గా నేహా దగ్గరికి వెళ్ళాడు. పొద్దున్నుండి బెడ్ మీదనే ఉండి బోర్ కొడుతుంటే దిగాలుగా కూర్చుని ఉన్న నేహాకి గుడ్ ఈవినింగ్ నేహా అంటూ దగ్గరికొచ్చి, ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా, భోంచేసి మెడిసిన్స్ వేసుకున్నావా అంటూ అడిగాడు హరీష్.
హా అని తలూపింది. ఏంటలా ఉన్నావు? బాగా బోర్ కొడుతుంది హరీష్, కాసేపు అలా బయటికి వెళ్ళిరానా? ఎందుకు? ఏ రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోవడానికా? చిరుకోపంగా, నేనేమంత వీక్గా లేను. అవునవును, అందుకే కొద్దిగా ఏడ్చిందానికే కళ్ళు తిరిగి పడిపోయావు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళనా వద్దా? నాకిక్కడే కూర్చుని బోర్ కొడుతుంది. సరే, నేను తీసుకెళ్తాను, నాతో వస్తావా? నవ్వుతూ సరేననడంతో 5 minutes fresh అయి వస్తాను అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు హరీష్. తను వచ్చేసరికి సింపుల్గా చిడిదార్ వేసుకుని రెడీ అయింది నేహ. తనని తీసుకుని కారులో బయలుదేరాడు హరీష్. మొదట్లో పెద్దగా మాటలు దొరలకపోయినా టైం గడిచే కొద్దీ తెలియకుండానే హరీష్తో మాటల్లో పడిపోయింది నేహ. హరీష్, ఇక్కడేదో కొత్తగా రెస్టారెంట్ పెట్టినట్టున్నారు, వెళ్దామా? ఇప్పుడా? హా. వద్దులే, అసలే నీకు హెల్త్ బాలేదు కదా, ఈ టైంలో బయట ఫుడ్ అంత మంచిది కాదు, కావాలంటే ఇంకోసారి ఎప్పుడైనా వద్దాంలే. సరేననడంతో అలా రోడ్ల మీద తిరిగి ఎప్పుడో 9ంటికి ఇంటికి చేరారు ఇద్దరు. నీకోసం బ్రెడ్ పాలు పంపిస్తాను, తినేసి టాబ్లెట్ వేసుకుని నిద్రపో. మళ్ళీ బ్రెడ్డా? నాకొద్దు, నాకసలేమీ తినాలనిపించట్లేదు హరీష్. కానీ ఏం చేద్దాం, నీ ఫీవర్ తగ్గే వరకు అవే తినాలి. అయితే నేనేం తినను, అలానే పడుకుంటాను అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. ఒరే సైదులు, ఆ అమృతొచ్చిందిరా, ఈసారి ఎలాగైనా సరే దానిని వేసేసే ఏర్పాట్లు చూడు. మొన్నట్లాగా పాలల్లో విషం కలపడం, అన్నంలో ఎలకల మందు కలపడం కాదు, ఇవన్నీ వర్కౌట్ అయ్యేలా లేవు. ఏదో ఒకటి చేసి దాన్ని ముగించే ఏర్పాటు చూడు అన్నాడు చలపతి. తప్పకుండా అయ్యగారు, ఈసారి వదిలే ప్రసక్తే లేదు. ఇంకో వారం రోజుల్లో దానికి సీమంతం కూడా. సరే అయ్యగారు, నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సైదులు. హలో మేడం, ఏమీ తినకుండా పడుకుంటే నీరసం వస్తుంది. బెడ్ మీద నుండి పైకి లేస్తున్న నేహ, వస్తే వచ్చిందిలే, నేను మాత్రం నువ్వు చెప్పే గడ్డంతా తినను. సరేలే, ఆ గడ్డి తినకు, ఈ సూప్ తాగు, ఇప్పుడు నీకు కరెక్ట్గా ఉంటుంది. సూపా అంటూ హరీష్ చేతిలో ఉన్న బౌల్ తీసుకుని స్మెల్ చేసింది నేహ. చాలా మంచి స్మెల్ వస్తుంది, ఎవరు చేశారు? సర్వెంట్సా? కాదు, నేనే చేశాను అనగానే, నువ్వా? నీకు వంటొచ్చా? హా, అయితే మొన్న మీ అమ్మ నన్ను వంట పని చేయమని చెప్తే అదేదో నువ్వే చేయొచ్చుగా. ఇది మరీ బాగుంది, నేనేదో టైంపాస్కి వంట నేర్చుకున్నాను కానీ నీకు వండి పెట్టడానికి కాదు. ఈరోజేదో ఏడుస్తున్నావు కాబట్టి చేసి తీసుకొచ్చా, ముందు టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో అన్నాడు హరీష్. స్పూన్తో తీసుకుని నోట్లో పెట్టుకోగానే వేడివేడిగా పుల్ల పుల్లగా మంచి ఫ్లేవర్తో నోటికి రుచిగా అనిపించడంతో చాలా బాగుంది, it's very nice అంటూ బౌల్ మొత్తం ఖాళీ చేసేసింది. Thank you so much Harish అంటూ గట్టిగా హగ్ చేసుకుంది నేహ. దాంతో షాక్తో నోట్లో మాట రాలేదు హరీష్కి.
తన నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి తనేం చేసిందో అర్థమై అతనికి కాస్త దూరం జరిగి, సారీ హరీష్, ఏదో ఎగ్జైట్మెంట్లో, it's okay, ఇక మెడిసిన్స్ వేసుకుని నిద్రపో అని వెళ్ళిపోతుంటే హరీష్ అని పిలిచింది. ఏంటి? తన దగ్గరికి వచ్చి ఫ్రెండ్స్ అని చెయ్యి చాపగానే నవ్వుతూ చెయ్యి కలిపాడు హరీష్ కూడా.